హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే recipe yummy yummy bread halwa అండి. టెన్ మినిట్స్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం నేను four hundred grams milk bread తీసుకున్నాను. దీన్ని నేను సైడ్స్ కూడా కట్ చేసుకోలేదండి, అలానే వేసుకుంటున్నాను. చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే నేతిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. పల్లి ఆయిల్ మాత్రం యూజ్ చేయొద్దండి, స్మెల్ వస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ లేదా ఏదైనా వెజిటేబుల్ ఆయిల్ యూజ్ చేస్తే బాగుంటుంది. చూడండి, బ్రెడ్ పీసెస్ని వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా పీసెస్ అన్నిటిని కూడా ఇలానే ఫ్రై చేసుకుందాము. బ్రెడ్లోని ఆయిల్ని ఇలా ఇంకొక గిరిటె సహాయంతో నొక్కడం వల్ల ఆయిల్ అంతా చూడండి ఎలా స్క్వీజ్ అవుతుందో. దీనివల్ల ఎక్కువ ఆయిల్ లేకుండా బ్రెడ్ పీసెస్ నీట్గా ఉంటాయి. మిగతా పీసెస్ అన్నింటినీ కూడా నేను ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. దయచేసి పల్లి ఆయిల్ మాత్రం యూజ్ చేయొద్దండి, అస్సలు బాగుండదు, స్మెల్ వస్తుంది. నేను కాచి చల్లార్చుకున్న పాలు త్రీ హండ్రెడ్ ఎంఎల్ మూడు వందల ఎంఎల్ కాచి చల్లార్చుకున్న పాలు తీసుకున్నాను. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటిని ఇలా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే బ్రెడ్ ఆ పాలంతా పీల్చుకుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నేతిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా పిస్తా, రైజిన్ ఇలా ఏది ఉన్నా వేసుకోవచ్చు. నాకు ఇవి అవైలబుల్ ఉన్నాయండి, ఇవే వేసుకుంటున్నాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ bread halwa మా ఇంట్లో ఫంక్షన్స్ టైంలో చేసేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్ షుగర్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని పంచదారని కరగనివ్వాలి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బ్రెడ్కి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ షుగరు, ఇంకా సిక్స్టీ గ్రామ్స్ బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. బెల్లము ఇంకా షుగర్ అంతా కరిగి కొంచెం లేత పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కరిగిపోవాలి షుగర్ అంతా. కొంచెం మరిగితే చాలు వాటరు. అందులో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ అంతా వేసేసుకోవాలి. మాకు గుడివాడ దగ్గరున్న ఇందుపల్లి నుంచి వంట వాళ్ళు వస్తారండి. ఏ ఫంక్షన్ అయినా మాకు వాళ్ళే చేసేది. మా ఇంట్లో ఏ కార్యక్రమం అయినా సరే వంట వాళ్ళే చేస్తారు. సో వాళ్ళు ఇదే స్టైల్ ప్రో ఫాలో అవుతారండి. నేను అదే నేర్చుకున్నాను, వాళ్ళ దగ్గర నుంచి ఈ రెసిపీ నేర్చుకున్నాను. చూడండి, బ్రెడ్ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లో వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి చిన్నగా మ్యాష్ చేస్తున్నట్టు గరిటెతోనే అనుకోవాలి, ఎక్కువ మ్యాష్ అవ్వకూడదు. ఈ ప్రాసెస్ మనకి వెగుటు అనిపించకుండా ఎంత తిన్నా కమ్మగా ఉంటుందండి.
ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి వాటర్ అంతా అదే షుగర్ సిరప్ అంతా బ్రెడ్ పీల్ చేసుకుంది. బ్రెడ్ కొంచెం దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర అవుతున్న బ్రెడ్లో నేను కోవా యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్లెస్ కోవా ఇది. స్వీట్ ఉన్నది యాడ్ చేసుకున్నట్టయితే షుగర్ క్వాంటిటీ తగ్గించుకోవాలి. స్వీట్లెస్ వేసుకుంటున్నాను నేను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవైలబుల్ ఉన్నప్పుడు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. కోవా వేసుకున్న తర్వాత ఇది త్వరగా బ్రెడ్లో మెల్ట్ అయిపోతుంది. సో ఎక్కువ కంగారు పడవలసిన అవసరం లేదు. చూడండి, ఈజీగా మెల్ట్ అయిపోతుంది. స్వీట్ కోవా వేసుకుంటే మాత్రం షుగర్ తగ్గించుకోవాలండి. చూడండి, నేను ఒక్క టేబుల్ స్పూను మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. ఈ మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుంది, యమ్మీ ఫ్లేవర్, ఇంకా మిల్క్ టెక్స్చర్ మనకి తెలుస్తుంది. బ్రెడ్ మనం హల్వా తినేటప్పుడు ఎగుటు వేయకుండా బాగుంటుంది. ఒక్కసారి మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని తర్వాత నేను యాలకుల పొడి వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ యాలకుల పొడి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇక ఉందని కంగారు పడవలసిన అవసరం లేదండి. హల్వా ఎప్పుడైనా సరే ఆరే కొద్దీ మనకు ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది పైన. ఇందులో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేసుకొని పైన రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. అంటే one and half table spoon నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీకు ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మీకు ఆయిల్ ఫ్లోట్ అవడం తెలుస్తుందండి. సో మీరు చూడండి, సైడ్స్ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఆయిల్ ఫ్లోట్ అవుతుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నేను మీకు సర్వింగ్ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి చేశాను. ఆయిల్ టెక్స్చర్ మీకు తెలుస్తుంది. సో మీరు ఎప్పుడైనా సరే స్వీట్ చేసిన తర్వాత halwa, particularly bread halwa fry చేసి ఫ్రై చేసినప్పుడే బ్రెడ్ కొంచెం ఆయిల్ పీల్చుకుంటుంది కదండి, అది ఉండిపోతుంది. సో మనకి ఇలా ఫ్లోట్ అవుతూ ఉంటుంది. మీకు టెక్స్చర్ తెలుస్తుంది కదా, ఇలా ఆయిల్ టెక్స్చర్ తెలుస్తూ ఉంటుంది. సో కంగారు పడవలసిన అవసరం లేదు. చూడండి, యమ్మీ టేస్టీగా bread halwa రెడీ అయిపోయింది. నేను మీకు ఒక టెన్ మెంబర్స్ ఫం చిన్న ఫంక్షన్ ఇంట్లో ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకున్న విధంగా క్వాంటిటీస్ చూపించాను. తక్కువ క్వాంటిటీ అయితే ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుందండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.